వంటగదిలో ఉండే అల్లంతో బోలెడన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈరోజు వాటి కోసం తెలుసుకుందాం.
వంటగదిలో ఉండే అల్లంతో బోలెడన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అల్లం ఆహారం రుచిని, సువాసనను పెంచడమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఒక వరం. రోజు అల్లం తింటే అనేక ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు నిపుణులు.
డైలీ జింజర్ వాటర్ తీసుకోవడం వల్ల అజీర్ణం, ఉబ్బసం, మార్నింగ్ సిక్నెస్ తగ్గిస్తుంది. అలాగే మధుమేహం ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంచుతుంది.
అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు లోటే లేదు. అయితే శరీరంలో మంట, జలుబు, దగ్గు, వైరల్ సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అల్లంలో అనేక పోషకాలు, ఔషధ గుణాలు దాగున్నాయి. మీరు క్రమం తప్పకుండా అల్లాన్ని తీసుకుంటే అది మీ బరువును తగ్గించడంతో పాటు అనేక సమస్యలను దూరం చేస్తుంది. రోజులో తగిన మోతాదులో అల్లం తీసుకుంటేనే దాని నుంచి పోషకాలు పొందుతారు. లేకపోతే అది మీ సమస్యను మరింత పెంచే ప్రమాదం ఉంది. అల్లం ఎప్పుడు, ఎలా, ఎంత తినాలో నేను చెబుతాను.
మీరు డైలీ మార్నింగ్ జింజర్ అలాగే హాట్ వాటర్ మిక్స్ చేసి తీసుకోవడం వల్ల మీ చర్మం మెరిసేలా చేస్తుంది.
ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం ఉదయం పరగడుపున ఖాళీ కడుపుతో అల్లం తినాలి. దీనివల్ల మీ బరువును తగ్గించుకోవచ్చు. ఇది కాకుండా జలుబు, దగ్గు వంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే మీరు ఎప్పుడైనా అల్లం తినవచ్చు. అయితే అల్లం ఎక్కువగా తినకూడదన్న విషయాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే శరీరంలో దీని మోతాదు పెరిగితే ఇది అనేక అనారోగ్య సమస్యలను కలిగిస్తుంది.
డైలీ జింజర్ వాటర్ తీసుకోవడం వల్ల కండరాల నొప్పిని తగ్గిస్తుంది. అలాగే మీ ఒంట్లో చెడు కొలెస్ట్రాల్ను తొలగిస్తుంది.
తగిన మోతాదులోనే అల్లం తినాలి, లేదంటే హాని తప్పదు. మీరు అల్లం తినడం ద్వారా ఆరోగ్యంగా ఉండాలనుకుంటే ఒక రోజు మొత్తంలో 25 గ్రాముల కంటే ఎక్కువ అల్లాన్ని తినకూడదు. దీనికంటే ఎక్కువగా అల్లం తీసుకోవడం వల్ల ఫైల్స్ వచ్చే అవకాశం ఉంది.